కంపెనీ ఆయన కారు తయారు చేశాడు. తయారు చేసిన వెంటనే మార్కెట్లోకి దాన్ని వదలడు, దాన్ని టెస్ట్ చేస్తాడు. ఇరవై కిలోమీటర్ల వేగంతో వెళ్ళేటప్పుడు బండి ఎలా ఉంది, స్పీడ్ బ్రేకర్ల దగ్గర బండి ఎలా ఉంది, ఒకవేళ గోడను నలభై కిలోమీటర్ల వేగంతో ఢీకుంటే బండి ఎలా ఉంది, యాభై కిలోమీటర్ల వేగంతో ఢీకుంటే బండి ఏమవుతుంది, లేదు వంద కిలోమీటర్ల వేగంతో కొడితే బండి ఎలా అవుతుంది. ఆ పరీక్షలో దాన్ని గెలిస్తే, మరలా చెప్తున్నాను, ఆ పరీక్షలో అది గెలిస్తే అప్పుడు మార్కెట్లోకి వదులుతాడు. దేవుడు అనేక రీతులుగా ముందు నిన్ను పరీక్షిస్తాడు. సాతాను శోధించడానికి అవకాశం ఇస్తాడు. ఈ శోధనలో గెలిచేవా, బలవంతుని చేతిలో బాణంలాగా దేవుడు వాడుకోవటం ప్రారంభిస్తాడు. క్రైస్తవ జనమా, దేవుడు ఒక వ్యక్తిని వాడుకునేటప్పుడు సాతాను శోధిస్తాడు, దేవుడు పరిశోధిస్తాడు. అగైన్, సాతాను శోధిస్తాడు, దేవుడు శోధించడు. దేవుడు పరిశోధిస్తాడు. దేవుని పరిశోధనలో నువ్వు గెలిస్తే, సాతాను శోధనలో నువ్వు నెగ్గితే, బలవంతుని చేతిలో బాణంలాగా దేవుడు నిన్ను వాడుకోవటం ప్రారంభిస్తాడు. ఈ మాట గుండెల్లో రాసుకోండి. Test before trust.